సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం నందు స్వామివారికి వస్త్రాలను సమర్పించి పూజా కార్యక్రమాలను నిర్వహించారు. పవన్ కళ్యాణ్ ప్రతిష్టాత్మకంగా నటించిన సందేశాత్మక చిత్రం ఇరవై నాలుగవ తేదీ విడుదల సందర్భంగా ఈ రోజు ముందస్తుగానే ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండాలని సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలంలో శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం నందు స్వామి వారికి వస్త్రాలను బహుకరించి అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గోత్రనామాలతో విజయోత్సవ పూజ కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటు పవన్ కళ్యాణ్ కటౌట్ కి కొబ్బరి నీళ్లతో అభిషేకం, పాలతో అభిషేకం, నీటితో అభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఎంసీ డైరెక్టర్ గుమ్మినేని వాణి భవానీ నాయుడు, పినిశెట్టి మల్లికార్జున్, సందూరి శ్రీహరి, ముత్తుకూరు మండల సీనియర్ నాయకుడు రహీం, బోల అశోక్, అక్బర్, గండు ఆనంద్, శరత్, మస్తాన్, సుమన్, చిన్న, ఎలికం గిరీష్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఏదైతే ఈ నెల ఇరవై నాలుగవ తారీఖు అంటే గురువారం రోజు మా అధినేత, మా ఆరాధ్య దైవం, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా విడుదలవుతున్నటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి చిత్రం హరిహర వీరమల్లు. ఈ చిత్రం ఘన విజయం సాధించాలని, ఒక మంచి మెసేజ్ ప్రజల్లోకి వెళ్ళే విధంగా, దేశ చరిత్రలో మిగిలిపోయే విధంగా ఈ యొక్క చిత్రాన్ని చిత్రీకరించడం జరిగింది. ఈ చిత్రం ఘన విజయం సాధించాలని ఏదైతే మా దైవం పవన్ కళ్యాణ్ గారు అంజనమ్మ పుత్రుడు, అదేవిధంగా ఏదైతే ముత్తుకూరు మండలంలో శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం, ఆ అంజనీ కుమారుడైనటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం నందు ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించి సినిమా ఘన విజయం సాధించాలని ఆ భగవంతుడి ఆశీస్సులు మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి, చిత్ర పరిశ్రమకి, ఆ చిత్రానికి సంబంధించినటువంటి అనేక మంది కష్టము, వాళ్ళ శ్రమ వృధా కాకుండా ఉండాలని, వాళ్ళందరికీ కూడా ధైర్యాన్ని ఇవ్వాలని, ఈ యొక్క ఘన విజయం సాధించే విధంగా ఈ యొక్క చిత్రం ఉంటుందని అనేక సందేశాత్మకమైనటువంటి విధానాలు అందులో చిత్రించబడ్డాయని, ఒక రాజకీయంగా కావచ్చు, అదే విధంగా కొత్త తరానికి కొన్ని అడుగులు వేసే విధంగా ఈ యొక్క చిత్రాన్ని నిర్మించడం జరిగింది. కాబట్టి ఈ చిత్రం ఘన విజయం సాధించాలని, మనస్ఫూర్తిగా ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలని కోరుకుంటూ ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించాం. అదేవిధంగా గతంలో మనం చూస్తే గతంలో ఏదైతే పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అవుతుందంటే ఆనాటి ఆనాటి ఆ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం సునకానందం కోసం పవన్ కళ్యాణ్ గారి సినిమా విడుదల సమయంలో టికెట్ల రేట్లు తగ్గించాలని, అదేవిధంగా అక్కడ ఏదైతే ప్రభుత్వ అధికారులు, మండల రెవెన్యూ అధికారులు, గ్రూప్ టూ ఆఫీసర్లు పెట్టి అనేక విధాలుగా చిత్రాన్ని ఆడనీయకుండా చేసే విధంగా అనేక ఆంక్షలు పెట్టి విధించడం జరిగింది. కానీ కూటమిలో భాగంగా నేడు ఏదైతే చిత్ర పరిశ్రమ అనేది కూడా ఒక పరిశ్రమే, అందులో లక్షల మంది జీవనాధారాన్ని కొనసాగించేది కాబట్టి ఆ చిత్ర పరిశ్రమ కూడా బాగుండాలనేటువంటి ఆలోచనతో అదే చిత్ర పరిశ్రమ నుంచి వచ్చిన వాళ్ళల్లో ఒక ప్రముఖుడు మా అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఆ చిత్రరంగం కావచ్చు, ఇటు రాజకీయ రంగం కావచ్చు, ఇటు ప్రజాసేవ కావచ్చు, అదేవిధంగా అనేక సమస్యలపై యుద్ధ ప్రాతిపదికన పోరాటం కావచ్చు, గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా ఒక చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. నిజంగా ఆయనకి ప్రజల యొక్క ఆశీస్సులు, మా ఆశీస్సులు, అందరి ఆశీస్సులు ఉండి ఆయనకి జీవనాధారం, అదేవిధంగా ఆయన ఒక పది రూపాయలు సేవా కార్యక్రమాలకు వినియోగించాలంటే ఆయనకు ఉన్నటువంటి ఒకే ఒక నిజాయితీగా ఒక సినిమా ఒకటే, సినిమా రంగం ఒకటే ఆయన చేసుకోగలిగింది. కాబట్టి అవినీతి అక్రమాలకు తావు లేకుండా ఆయన పరిపాలనలో ఆయనతో మేమంతా అడుగులు ముందుకు వేస్తున్నాం. ఈ చిత్రం విజయోత్సవంగా, విజయవంతంగా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుతూ మరొక్కసారి మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మీరు ఒక చరిత్ర, మీ చరిత్రలో మేము కూడా ఒక అక్షరంలాగా నడుచుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.